ఏమైంది భాయ్? బాధితుల నుంచి బంగారం
అరే ఇంకా తీసుకోరా కొంచెం. అరే.
అంటే ఇప్పుడు మనం ఫైవ్ మెంబర్స్కి అరెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ కొంతమంది ఏజెంట్స్ ఉన్నారు, కొంతమంది వాళ్ళ అకౌంట్ వాడుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు దాటి ఇతను ఫ్రాడ్ చేస్తున్నారు, స్టిల్ ఈ క్రైమ్లో వారు పాల్గొన్నారు.
పొలిటీషియన్స్ హస్తం ఉంది కదా, ఆయన చాలా మంది పొలిటీషియన్స్ తోటి ఫోటోలు దిగడము.
ఫోటోలు ఎవరైనా ఎవరితో దిగొచ్చు అంటే నా దగ్గర నా దగ్గర దిగారా?
మీతో పాటు కూడా దిగారు. అవును సార్.
నాకు కూడా ఫోటో ఫోటో ఎవరైనా అంటే ఇప్పుడు నా ఆఫీస్లో కూడా ఎవరైనా వస్తే ఫోటో తీయాలి, ఎవరు ఆపరు జనరల్గా.
మీ దగ్గరకు వచ్చి సన్మానం చేశారు మిమ్మల్ని, శాలువా కప్పారు.
నాకు సమానం చేశారా?
అవును.
ఆ, అదే నేను అదే చెప్తున్నాను.
సార్
ఇతను నేను ఇతనితో మాట్లాడినప్పుడు ఇతను ఏమంటున్నారు అంటే, సార్ జనాలకి నేను ఫస్ట్ అది ఇవ్వాలి, నమ్మకం ఇవ్వాలి, దానికోసం నేను సూటు బూటు వేసుకొని ఒకరిద్దరు గన్మెన్ వేసుకొని ఒక తిరగడం చేశాను నేను. అప్పుడు తర్వాత నేను చెప్పాను నేను ఎన్ఆర్ఐ, అప్పుడు జనాలు నమ్మారు నాకు. సో అందువల్ల అట్లా మీరు అంటున్నారు కొంతమంది ఇతను ఫోటో దిగి ఉండొచ్చు, వాళ్ళకి చూపించి నాకు ఇది తెలుసు. ఇప్పుడు ఫోన్లో కూడా ఇతను ఒక ఫోటో చూపించారు, వీడియో చూశాను ఇతను ఫోన్లో. ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక యాక్టర్ ఉన్నారు, తెలుగు యాక్టర్, కామెడియన్ యాక్టర్, అతనితో సహా ఇతను వీడియో తీస్తున్నారు. అది అది ఒక అది తెలుగు కామెడీ యాక్టర్ ఉన్నారు, అది అతనితో సహా ఇతను వీడియో దిగారు. ఒకరిద్దరు హైదరాబాద్ the videos ఉన్నాయి, ఇతను నిలోఫర్ క్యాఫే నుంచి బయట వస్తున్నారు, ఇద్దరు ముగ్గురు గన్మెన్ పెట్టుకొని ఇట్లా వస్తున్నారు, ఒక రీల్ చేశారు. అంటే జనాలకి నమ్మకం ఇక్కడ
ఒరిజినల్గా.
జరిగింది. ఇతని కంపెనీ రేటు ట్వంటీ థౌసండ్, వేరే జాబ్ ఇప్పిస్తాను అది two and half lakhs to five lakhs కూడా వసూలు చేశారు. అది ఇప్పుడు బాధితులు మన దగ్గర వస్తే ఇంకా మనకి తెలుస్తుంది ఎంత పెద్ద ఫ్రాడ్.
సార్ ఈయన ప్రభుత్వ సెక్టార్లో వివిధ ఎక్విప్మెంట్ ఇస్తా అని చెప్పారట. అట్లా ఏమన్నా ఇచ్చిండా సార్ ఈ డబ్బులతోటి?
ఎక్కడ ఇస్తారు
రిమ్స్ హాస్పిటల్లో, రిమ్స్ హాస్పిటల్లో.
అంటే అది ఇచ్చిన ముందు ఇతను పారిపోయారు కదా. ఇతను ఒక కంపెనీ పెట్టి ఎస్కే మైక్రో ఫైనాన్స్ ఒక బ్యాంక్ ఏర్పాటు చేస్తారు. ఇట్లా ఒక బ్యాంక్ ఏర్పాటు చేసి ఆ చాలా మంది నుండి డబ్బులు వసూలు చేశారు. దాదాపు ఇప్పటి వరకు ఐడెంటిఫై అయిన two fifty to three hundred members నుండి ఇతను డబ్బులు వసూలు చేసి ఆ ట్వంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఆ బేసిక్ జాబ్ ఇస్తారు, షూస్ ఇస్తారు, టీ షర్ట్ ఇస్తారు, దాని వాళ్ళ నుండి ట్వంటీ థౌజండ్. వేరే మీకు డైరెక్టర్ పెడతాను నా బ్యాంక్లో, వాళ్ళ నుంచి ఒక్కొక్క లక్షలు ఇతను వసూలు చేశారు. ఏ రోజు శాలరీ ఇవ్వాలి అదే రోజు ఇతను పారిపోవడం జరిగింది. ఇతను చాలా టెక్నికల్గా టెక్నిక్స్ వాడుకొని అన్ని ఆధార్ కార్డ్ వాడుకోలేదు, బ్యాంక్ అకౌంట్స్ కొంతగా వాడుకోలేదు. కొన్ని మంది ఇతను ముందు వాళ్ళకి ఫస్ట్ రిక్రూట్ చేశారు ఆ కమిషనింగ్ ఏజెంట్స్ లాగా, లేకపోతే బౌన్సర్ లాగా.
అండ్ వాళ్ళకి వాళ్ళ అకౌంట్స్ వాడుకొని ఇతను మొత్తం మనీ రొటేషన్ అండ్ అన్ని ఖర్చు ఏమైనా ఎక్స్పెండిచర్ ఉన్నారు అది చేశారు.
మీడియా కొంచెం దగ్గర జరుగు.
ఈ బౌన్సర్ పెట్టడం, మంచి మంచి వెహికల్లో తిరగడం, ఇతను ఫస్ట్ ఇదే ఇట్లా జనాలకి మోమాటలో పెట్టాలి ఇట్లా అది చేశారు. ఒక ఇద్దరు బౌన్సర్స్ పెట్టి, ఇద్దరు గన్మెన్ లాగా పెట్టి బండిలో తిరగడం, బయట జనాలకి చెప్పడం నేను ఎన్ఆర్ఐ, నేను బయట నుండి వచ్చాను, జనాలకి మోసపోయారు ఇతను. ఆ జనాలు కూడా ఇది ఇతను బయట నుండి వచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఇస్తారు అట్లా నమ్మకం పడి ఈ ఇతనికి డబ్బులు ఇచ్చారు. ఇతను అన్ని ఇంతకు ముందు కూడా ఒక ఇట్లా పని చేశారు. ఇది ఫస్ట్ కేసు కాదు. ఇంతకుముందు కూడా ఈ బాంబేలో ఇతను ఉన్నప్పుడు, ఆర్ఎంపీ ఉన్నప్పుడు అది సమ్ కోవిడ్లో ఫేక్ రెమ్డెసివిర్ ఇంజెక్షన్ అమ్మారు. అప్పుడు కూడా పోలీస్ వాళ్ళు ఇతన్ని పట్టుకున్నారు. దాని తర్వాత కూడా నాగ్పూర్లో కూడా ఇట్లా ఎస్కే ఎంటర్ప్రైజెస్ పేరు పెట్టి ఒక కంపెనీ ఏర్పాటు చేశారు. అప్పుడు కూడా చాలా మందికి ఫ్రాడ్ చేశారు. మీకు లోన్ ఇప్పిస్తాము, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్, లేకపోతే వెహికల్ ఇప్పిస్తాము. బట్ అప్పుడు ఏం కేసు కాలేదు ఇతని పైన. అంటే వాళ్ళ బాధితులు మేబీ పోలీస్ స్టేషన్ పోలేదు, లేకపోతే వాళ్ళ కేసు రిజిస్టర్ చేయలేదు. వాళ్ళకి కూడా ఇప్పుడు డీటెయిల్స్ పంపిస్తాం మనం నాగ్పూర్ పోలీస్కి కూడా, సో that బాధితులు వచ్చి అక్కడ కూడా కేసు రిజిస్టర్ చేస్తారు. దీని తర్వాత ఇతను మన జిల్లాలో ఈ అందరికీ మూమాట పెట్టి ఈ డబ్బులు వసూలు చేసిన తర్వాత ఇక్కడ నుండి పారిపోయారు. ఇతనికి ఒక లోకల్ ఒక ఇతను ఫ్యామిలీ బ్రదర్ ఉన్నారు. అతను కూడా ఇతను కొంచెం దానిలో డబ్బులు వసూలు చేసిన అతను అక్కడ బ్రదర్కి కూడా కొంచెం డబ్బులు ఇవ్వడం జరిగింది. అది కాకుండా కూడా ఎక్కడెక్కడ ఇతను హోటల్లో ఉన్నారు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, లేకపోతే పెద్ద పెద్ద హోటల్స్లో మీటింగ్ పెట్టుకోవడం, అన్నదానం చేయడం, అట్లయినా కొన్ని డబ్బులు ఇతను ఖర్చు చేశారు. ఇప్పుడు ఇతని నుంచి మనం బోర్డర్ చెక్ పోస్ట్లో ఇతను పట్టుకోవడం జరిగింది. ఇతను ఇంటిలో పెట్టిన డబ్బులు తీసుకోవడానికి ఇక్కడ వచ్చినప్పుడు ఇతను పట్టుకోవడం జరిగింది. దాదాపు nine lakhs cash and ten tolas gold దాదాపు రికవర్ అయింది. ఒక వాచ్ ఇతను ఆల్మోస్ట్ సిక్స్టీ థౌజండ్ రూపీస్ పెట్టుకొని ఒక వాచ్ కొనుక్కొని అది కూడా ఇతను తమ్ముడికి ఇవ్వడం జరిగింది. ఇతని నుంచి కొన్ని ఫోన్స్ కూడా రికవర్ అయింది. అండ్ ఒక వెహికల్ కూడా ఇతను ఏ వెహికల్ ఇక్కడ వస్తున్నారు ఆ వెహికల్ కూడా సీజ్ అయింది. సో జనాలతో మనవి ఏంటి అంటే జాబ్ ఎవరు ఫ్రీగా ఇవ్వరు. ఆ జాబ్స్కి పేపర్స్ ఉంటుంది, ఆ పేపర్స్ మీరు పాస్ చేయాలి, అప్పుడు జాబ్స్ వస్తుంది. మీకు ఎవరైనా చెప్తే మీకు జాబ్స్ మనం ఇప్పిస్తాము, నాకు twenty thousand one lakh rupees ఇవ్వండి, నేను మీకు జాబ్ మంచి జాబ్ ఇస్తాము, అట్లా చేస్తున్నారు అంటే మీరు ముందు అలర్ట్ అయిపోవాలి. మనం వన్ జీరో జీరో డయల్ చేయాలి. ఇదే ఇప్పుడు మన జిల్లాలో మనం చూస్తున్నాము, ఎవ్రీ డే ఒక్క లేకపోతే రెండు జాబ్ ఫ్రాడ్ కేసెస్ నమోదవుతున్నాయి. చాలా జాబ్ ఫ్రాడ్ కేసెస్లో నిన్న కూడా I think Gadiguda నార్నూరులో కూడా ఇద్దరు, ఒక సంపత్ ఒక ఆయన పేరు ఒక ఇంకొక పేరుకి కూడా రిమాండ్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళ పూర్ ఫెలోస్ నుంచి వాళ్ళకి ఆశ ఇచ్చి ఇట్లా జాబ్ ఇప్పిస్తాము డబ్బులు వసూలు చేశారు. సో దయచేసి జాబ్స్ మీకు పేపర్ రాయడంతో వస్తుంది. ఎవరైనా మీకు చెప్తారు మీకు నేను డబ్బులు ఇస్తే twenty twenty thousand one lakh two lakhs ఇస్తే మీకు జాబ్ వస్తుంది, అది అన్నీ తప్పు ఉంటుంది. సో దయచేసి మీరు అన్నీ ఇట్లయినా మన దగ్గర ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తే మనం వాళ్ళకి పట్టుకొని కేసు రిజిస్టర్ చేస్తాము, జైలు పంపిస్తాము. బదలను నేను ఏం bank account, Aadhaar card, phone నా సొంతది ఏం వాడుకోను, అట్లా ప్రిపేర్ చేసి పెడతారు.
సార్, ఇప్పుడు ఏదో మూడు బ్రాంచ్లు ఓపెన్ చేశారు కదా సార్, అవన్నీ వాటికి ఏమైనా రిజిస్ట్రేషన్ ఉందా లేకపోతే ఊరికేనే అట్లా ఆఫీసులు ఓపెన్ చేశారు?
జస్ట్ ఊరికే ఓపెన్ చేశారు. అందువల్ల నేను చెప్తున్నాను, ఇప్పుడు ఈ అన్ పోలీస్కి వంద ఐస్ ఉండదు. ఇప్పుడు దానిలో కామన్ సిటిజన్ మనకి చెప్పాలి that sir ఈ ఇక్కడ కొత్త బ్యాంక్ ఓపెన్ అవుతుంది, మీరు కొంచెం దృష్టి పెట్టండి. మనం కూడా అప్పుడు నిఘా పెడతాము, అది మనం చూస్తాము ఎట్లా ఎందుకు నడుస్తుంది, ఇది కరెక్టా ఫాల్జా లేదా. అది ఇప్పుడు అంటే ప్రెస్ నుంచి ఉండొచ్చు, లేకపోతే కామన్ పబ్లిక్ నుంచి కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఇది మనం ముందు ఆపగలచ్చు. ఇట్లయినా ఇట్లయినా ఇష్యూస్ మనం ఇప్పుడు త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఇది పోయింది, మూడు బ్రాంచెస్ ఓపెన్ చేశారు. మనం స్టార్టింగ్లో టెన్ ఫిఫ్టీ ట్వంటీ మెంబర్స్ కూడా ఆపగలుగుతాం. Thank you. ఆ కోర్టుకి ఈ విక్టిమ్స్కి డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్తాను. సో ఇంకా కూడా విట్నెసెస్ ఇప్పుడు చాలా ఆల్రెడీ I think twenty వరకు ఎఫ్ఐఆర్ ఇతని పైన అయినాయి, ఇంకా కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది. ఇంకా కూడా విక్టిమ్స్ ఎవరెవరు పోలీస్ స్టేషన్ పోలేదు, కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ మీరు వెళ్ళండి, మనం అది కూడా కేసెస్ రిజిస్టర్ చేపిస్తాము. సో ఇట్లయినా చీటర్స్తో అందరు నమ్మకం ఉండాలి. ఎందుకంటే ఇతనితో మాట్లాడితే కూడా ఇతను ఏమంటున్నారు అంటే, సార్ నాకు బ్రెయిన్ ఉంది, ఇప్పుడు ఈ జనాలంటే వాళ్ళ మంచి అయింది వాళ్ళకి, దట్ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు అంటే అట్లా మాట్లాడుతున్నారు. అతను అతనికి ఏం అది లేదు దట్ నేను పూర్ పీపుల్ నుండి డబ్బులు తీసుకున్నాను. ఈ ఫీలింగ్ ప్రౌడ్ that నేను వాళ్ళకి మోసం చేశాను, ఎందుకంటే వాళ్ళ ఒక పర్సన్కి ఇట్లా డబ్బులు ఇస్తున్నారు అంటే వాళ్ళు ఇట్లే పోవాలి, వాళ్ళు మోసం పడాలి వాళ్ళు అట్లా అంటున్నారు. సో ఇప్పుడు ఈ జనాల పైన మన అందరి పైన బాధ్యత ఉంటుంది. మీకు ఏమైనా ఇట్లా ఇన్ఫర్మేషన్ వస్తే తొందరగా వన్ జీరో జీరో డయల్ చేయాలి. ఈ కేసులో కూడా దాదాపు త్రీ హండ్రెడ్ పీపుల్ ఉన్నారు. ఆ త్రీ హండ్రెడ్ పీపుల్ ఒకరిద్దరికి ముందు ఆలోచన వస్తే దట్ ఇతను డబ్బులు ఎట్లా ఇస్తారు, మనకి జాబ్ ఇస్తున్నారు బ్యాంక్లో అండ్ మన నుండి ముందు డబ్బులు వసూలు చేస్తున్నారు అంటే ఒకరిద్దరు మన దగ్గర ముందు వచ్చి ఉంటే ఈ ముందు మనం క్రాక్ చేయవచ్చు. ఇతను చాలా ఎక్స్పెండిచర్ చేశారు, అది కూడా మనం ముందు ఆపుకోవచ్చు. మేబీ ఎక్కువ మనీ రికవరీ కూడా ఎక్కువ ఉంటుంది. సో అందరితో అదే మనకి తొందరగా మీరు మన దృష్టిలో తీసుకురావాలి ఇట్లయినా ఫ్రాడ్స్ మీ దృష్టిలో, so that we can stop it at beginning only.